మన దేశంలోని ప్రధానమైనటువంటి ఆలయాలు, ధామాలు ఇవన్నీ కూడా హిమాలయాల్లోనే ఉన్నాయి. ఇప్పుడు హిమాలయాల్లోని ఆలయాలను ఇక గాలిలో తేలుతూ చేరుకోవచ్చు. దుర్గమమైన మార్గాల్లో గంటల కొద్దీ సాగే ప్రయాణాలకు ఇక ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. నిమిషాల్లోనే కొండ ప్రాంతాలకు చేరుకునేందుకు ఇప్పుడు తీగల దారులు వస్తున్నాయి. నేల మీద భారీ రహదారులు నిర్మిస్తున్నటువంటి National Highway Authority of India NHAI ఇప్పుడు ఆకాశాన్ని తాకినట్టుండే కొండలపై నుంచి తీగల మార్గాన్ని నిర్మించనుంది. రెండేళ్ల క్రితం ప్రకటించినటువంటి పర్వతమాల పరియోజన పథకంలో భాగంగా ఉత్తరాఖండ్లో చేపట్టబోయే రెండు ప్రాజెక్టులకు ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ CCEA ప్రధానమంత్రి నేతృత్వంలోని ఈ కమిటీ నేషనల్ రోప్వేస్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకు అనుమతులిచ్చింది. గోవింద్ ఘాట్ నుంచి హేమ్కుండ్ సాహిబ్, ఇది హిమాలయాలో ఉన్నటువంటి ఒక ధామం. ఇక్కడ ఒక రోప్వే, ఇక్కడికి 12.4 కిలోమీటర్లు ఉండేటువంటి ఈ రోప్వేకి 2730 కోట్ల రూపాయలకు అనుమతులిచ్చింది. అలాగే సోన్ ప్రయాగ నుంచి Kedarnath అనేది ముఖ్యంగా హిందువులు చార్ధాముల్లో ఒక ధామంగా పిలుచుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా హిమాలయాల్లోనే ఉన్నాయి. చాలా ప్రతి ఏటా కూడా లక్షలాది మంది హిందూ భక్తులు వెళ్ళేటువంటి ప్రాంతం అది Kedarnath. సాక్షాత్తు పరమశివుడు అక్కడ ఉన్నారని ఎక్కువ మంది భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అలాంటి Kedarnath కు సోన్ ప్రయాగ మార్గం నుంచి Kedarnath వరకు 12.9 కిలోమీటర్లు ఉండేటువంటి రోప్వేకి 4081 కోట్లకు అనుమతులు వచ్చాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టులు కూడా design, build, finance, operation and transfer అంటే DBFOT మోడల్లో PPPలో చేస్తారనమాట. అసలు ఏంటి పర్వతమాల పరియోజన? అసలు ఈ parvatmala project ఏంటి అంటే, మన దేశంలో మనకి మన జియోగ్రఫీ తెలుసు కదా, మన దేశంలో దాదాపు 30% వరకు కూడా 30% భూభాగంలో మనకున్నటువంటి భూభాగంలో 30% వరకు పర్వతాలు కొండలే ఉన్నాయి. ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి ఉత్తర భాగం చూసుకున్నట్లయితే ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ ఈశాన్య రాష్ట్రాలు వీటన్నీ కూడా ఎక్కువ భాగం పర్వతాలతో ఉంటాయి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అలాగే మొత్తం ఈశాన్య రాష్ట్రాలు ఇవన్నీ కూడా పర్వతాలు లోయలతో నిండి ఉంటాయి. ఇక్కడ రోడ్లు వేయడం కూడా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇలాంటి చోట్లలో కూడా చివరి మైల్ వరకు కనెక్టివిటీ ఇవ్వాలన్న తలంపుతోనే ఈ ప్రాజెక్ట్ను 2022 బడ్జెట్లో ప్రకటించారు. హిమాలయాల్లో చాలా వరకు పెద్ద పెద్ద ధామాలు, అంటే హిందువులు ఎక్కువగా పూజించేటువంటి ధామాలు, పవిత్రమైనటువంటి ధామాలు ఉన్నాయి. ఎక్కువ మంది దర్శించుకునేటువంటి, బౌద్ధులు దర్శించుకునేటువంటి మోనస్ట్రీలు కూడా అక్కడే ఉండడంతో పెద్ద ఎత్తున పర్యాటకులందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇలాంటి చోట్ల రైలు, వైమానిక మార్గాలు పరిమితంగా ఉండడంతో పాటు ఎక్కడైనా రోడ్లు వేయాలంటే కూడా టెక్నికల్ సమస్యలు చాలా ఉంటాయి. అక్కడ రోడ్లు వేయడానికి వీలు కాదు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నేల స్వభావం వల్ల కానివ్వండి, లేకపోతే ఎక్స్ట్రీమ్ క్లైమాటిక్ కండిషన్స్ వల్ల కానివ్వండి, అక్కడ రోడ్లు వేయడం అనేది కష్టమవుతుంది. అలాంటి చోట్ల రోప్వే వేయడం అనేది సురక్షితమైనటువంటి మార్గంగా గుర్తించారు. అలా తెరపైకి వచ్చిందే ఈ Parvatmala project. నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి National Highway Logistic Management Limited NHLMLకు ఈ ఎగ్జిక్యూషన్ అప్పగించారు. ఈ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ అప్పగించారు. వచ్చే 10 సంవత్సరాల్లో దాదాపుగా 1200 కిలోమీటర్ల దూరం రోప్వే, మొత్తం దేశవ్యాప్తంగా 250 రోప్వే ప్రాజెక్టులను పైప్లైన్లో ఉన్నాయి. వాటన్నింటిని ఐడెంటిఫై చేశారు. అవన్నీ కూడా క్రమక్రమంగా చేస్తారనమాట. అసలు రోప్వే వల్ల వచ్చేటువంటి లాభాలు ఏంటి? ఎందుకంటే రోప్వే అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. రోడ్డు వేయడం కన్నా రోప్వే అనేది ఎప్పుడైనా సరే ఎప్పటికైనా సరే చాలా ఖర్చు అయినా సరే దాంట్లో ఉన్న లాభాలు ఏంటనేది కొంచెం మాట్లాడుకుందాం. ఎందుకంటే రోప్వేలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి భూమి ఎక్కువగా సేకరించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మొత్తం ఏరియల్ కాబట్టి అదంతా కూడా ఓన్లీ పిల్లర్స్ కోసం మాత్రమే భూమి సేకరించాల్సి ఉంటుంది. హైవేలతో పోలిస్తే భూసేకరణకు అయినటువంటి ఖర్చు మాత్రం తక్కువ. అలాగే మెయింటెనెన్స్ కూడా తక్కువ, రోడ్ల కంటే కూడా దీని మెయింటెనెన్స్ తక్కువ. అలాగే రోడ్డు రవాణాతో పోలిస్తే చాలా వేగంగా చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలా వేగంగా చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక వాహనాలు లేకపోవడం వల్ల శబ్ద కాలుష్యం ఉండదు, గాలి కాలుష్యం ఉండదు. అలాగే ఇప్పుడు ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్టుల ద్వారా ఏటా 50,000 టన్నుల కర్బన ఉద్గారాలు అంటే CO2ను తగ్గించవచ్చు అనేటువంటి ఒక అంచనా కూడా వేశారు. ఇక ఇబ్బందికరమైనటువంటి చివరి ప్రాంతాల వరకు కూడా కొన్ని చోట్లకు రోడ్లు వేయలేనటువంటి పరిస్థితుల్లో కూడా Transport ప్రొవైడ్ చేయొచ్చు. కేవలం ప్రయాణికులు మాత్రమే కాదు, మెటీరియల్ చేరవేయడానికి కూడా వీలుంటుంది. ఇప్పుడు మనం ఇవి చూసుకున్నట్లయితే ఇది ఇంకొక రకంగా కూడా ఆలోచించుకోవచ్చు. డిఫెన్స్ యాంగిల్లో కూడా దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే చాలా చోట్లకి మెటీరియల్ చేరవేయడానికి బోర్డర్ వరకు ఉన్నాయి కాబట్టి, హిమాలయస్ బోర్డర్లో ఉన్నాయి కాబట్టి బోర్డర్ ప్రాంతాలకు మెటీరియల్ చేరవేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కేవలం మనుషులు మాత్రమే కాకుండా కేబుల్ కార్స్లో మెటీరియల్ కూడా తీసుకెళ్ళొచ్చు. కాబట్టి ఆ రకంగా కూడా ఇది ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నారు. అలాగే ఇది మొత్తం కూడా ఎలివేటెడ్, ఒక కొండ నుంచి ఇంకో కొండ వరకు తీగలు వేస్తారు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. మొత్తం ఏటవాలుగా ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. అదే రోడ్లు అయితే కొండల్ని తొలుస్తూ పెద్ద పెద్ద టన్నెల్స్ తవ్వాల్సి ఉంటుంది. అదంతా కూడా ఖర్చు, టైంతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఇక ఈ ప్రాజెక్ట్లో కలిగే అతిపెద్ద బెనిఫిట్ ఏంటంటే ఉద్యోగ అవకాశాలు. వచ్చే 10 ఏళ్లలో ఈ పనుల వల్ల 85 లక్షల పని దినాలు కల్పించవచ్చని అంచనా వేశారు. ఇక ఆ తర్వాత ఈ రోప్వేలన్నీ కూడా సిద్ధమైతే వాటి నిర్వహణకు, అంటే వాటిని ఆపరేట్ చేయడానికి ప్రతి ఏడాదికి కోటి పని దినాలు కల్పించవచ్చంట. కేవలం నిర్మాణంలోనే కాదు, ఈ ప్రాజెక్ట్ ద్వారా, ఎందుకంటే దాదాపుగా మన మెట్రో ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో అలాగే స్టేషన్స్ అవి ఉంటాయి కాబట్టి ప్రతి చోట కూడా టూరిజం, హాస్పిటాలిటీ, అలాగే Transport, ఆ రోప్వే వరకు వెళ్ళేటువంటి transport, food and beverage, FMCG ఇలాంటి రంగాల్లో కూడా అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇక ప్రజెంట్ మొత్తం మీద జాతీయ స్థాయిలో ఈ ప్రాజెక్టు చేపట్టారు కాబట్టి ప్రజెంట్ నిర్మాణంలో ఉన్న ఏంటంటే Kedarnath రోప్వే. ఇది సోన్ప్రయాగ నుంచి Kedarnath రోప్వే అనేది Kedarnath వరకు 12.9 కిలోమీటర్లు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద రోప్వేల్లో ఒకటి. దీనికోసం ముందే చెప్పినట్లుగా 4081 కోట్లు ఖర్చు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా గంటకు 1800 మంది ప్రయాణికుల్ని ఒకవైపు వన్ సైడ్ ట్రావెల్ చేసేటువంటి అవకాశం కల్పిస్తారు. ఆపరేషనల్ అవర్స్ని పరిగణలోకి తీసుకుంటే కనుక రోజుకు 18,000 మందిని ప్రయాణం చేయడానికి అవకాశం కల్పిస్తారు. అంటే అంతేకాదు, అంటే కేవలం ప్రయాణికులు చేరవేయడమే కాదు, మామూలుగా Kedarnath వెళ్ళాలంటే డోలీల ద్వారానో గుర్రాల ద్వారానో నడుచుకుంటూనే వెళ్ళాలి. ఆ 12 కిలోమీటర్లు వెళ్ళడానికి 8 నుంచి 9 గంటల ప్రయాణం పడుతుంది. అలాంటిది కేవలం 36 నిమిషాల్లో సోన్ప్రయాగ నుంచి Kedarnath వరకు వెళ్ళొచ్చు. ఇక పర్యాటక అభివృద్ధి, లోకల్గా చాలా వరకు ఉపాధి దక్కుతుందనేది ఎలాగో చెప్పుకుంటున్నారు. ఇక రెండో ప్రాజెక్ట్ ఏంటంటే హేమకుండు సాహిబ్ రోప్వే ప్రాజెక్ట్ అంటారు దీన్ని. గోవింద్ ఘాట్, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి గోవింద్ ఘాట్ నుంచి హేమకుండ్ సాహిబ్ అనేది కూడా హిందువులకు హేమకుండ్ సాహిబ్ అనేది కూడా చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. ఇది కూడా 12 కిలోమీటర్లకు పైగానే ఉంటుంది. దీనికి 2730 కోట్లు ఖర్చు చేస్తారు. దీని ద్వారా కూడా ప్రతిరోజు 11,000 మందిని రవాణా చేయొచ్చు. అంటే గంటకు 1100 మందిని Transport చేయొచ్చు అనమాట. కేబుల్ కార్స్ ద్వారా Transport చేయొచ్చు. అయితే దీని ప్రత్యేకత ఏంటంటే ఇది 15,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. సో ప్రతి ఏటా కూడా లెక్కలేస్తే దాదాపుగా ప్రతి ఏటా 2 లక్షల మంది వరకు ప్రయాణికులకు ఇది అందుబాటులో ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా ఈ రెండూ కాకుండా అసలు రోప్వే ప్రాజెక్టుని అంటే లాస్ట్ మైల్ కనెక్టివిటీ మాత్రమే కాకుండా ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి కూడా వాడడానికి ప్రపోజ్ చేశారు. అలాంటి ప్రయత్నం కూడా జరిగింది. ఎందుకంటే ప్రధాని మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి Varanasi లో ఈ ప్రయోగం చేస్తున్నారు. Varanasi లో అర్బన్ రోప్వే, ఇండియాలో ఫస్ట్ అర్బన్ రోప్వే ఇది. Varanasi లో ఒక 4 కిలోమీటర్ల దూరాన్ని, అక్కడ బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఆ ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడం కోసం అక్కడ రోప్వే ఏర్పాటు చేస్తున్నారు. కిందటేడాదే మోదీ దీనికి శంకుస్థాపన చేశారు. పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. త్వరలోనే మనం Varanasi లో రోడ్ల పైన, అంటే సిటీ మధ్యలోనే రోప్వేని చూడొచ్చు.
ఇక రాబోయే ప్రాజెక్టులు ఏంటంటే చాలా ఉన్నాయి. మొత్తం ఎక్కడెక్కడ టార్గెట్ చేశారంటే ఎక్కువగా కొండవాలు ప్రాంతాల్లో కొండలపై ఉన్నటువంటి టెంపుల్స్ని ఎక్కువగా టార్గెట్ చేశారు. ఈ 2024-25లోనే 60 కిలోమీటర్ల ప్రాజెక్టులకు అవార్డు ఇష్యూ చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి శంకరాచార్య ఆలయం కానీ, అలాగే అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్య టెంపుల్ కానీ, అలాగే ఇలాంటి చోట్ల చాలా చోట్ల ప్రపోజ్ చేశారు. మొత్తం కేంద్ర ప్రభుత్వం 13 రాష్ట్రాలతో, 13 రాష్ట్రాలు కానివ్వండి, యూనియన్ టెరిటరీ కానీ, మొత్తం ఈ 13 రాష్ట్రాలు యూనియన్ టెరిటరీలతోటి ఒప్పందం చేసుకుంది కేంద్ర ప్రభుత్వం. అలాగే మధ్యప్రదేశ్లోని కాళేశ్వర్, మహాకాళేశ్వర్ టెంపుల్ దగ్గర రోప్వే చేస్తున్నారు, ప్రయాగరాజ్లో చేస్తున్నారు. ఇక ముందే చెప్పినట్లు శంకరాచార్య, అలాగే కామాఖ్య టెంపుల్ ఇప్పుడు ఆల్రెడీ పనులు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. Kedarnath, హేమకుండు ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి, Varanasi కూడా చెప్పుకున్నాం. ఇవన్నీ కాకుండా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి బుద్ధిస్ట్ టవాంగ్ మానిస్ట్రీ, అలాగే మహారాష్ట్రలో ఉన్నటువంటి బ్రహ్మగిరి కొండల దగ్గర కూడా ఈ ప్రాజెక్ట్ను ఒకటి చేపడుతున్నారు. ఇవన్నీ కూడా రాబోయేటువంటి ప్రాజెక్టులు. అసలు మొత్తం మీద వచ్చే 10 ఏళ్లలో దీని మీద 40,000 కోట్లు ఖర్చు చేయాలని నిర్ణయించారు. అంటే కేవలం డబ్బు ఖర్చు చేయడం మాత్రమే కాదు, ఉపాధి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఈ రోప్వే కావలసినటువంటి పరికరాలు వీటన్నింటినీ కూడా మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద ఇండియాలోనే తయారు చేయాలని ప్రపోజ్ చేశారు. ఇక వచ్చే 10 ఏళ్లలో ఈ ప్రాజెక్టుల వల్ల, అంటే ఎకనామిక్ బూస్టింగ్ వల్ల కానివ్వండి, లేకపోతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వల్ల కానివ్వండి, వీటన్నింటి వల్ల కూడా వచ్చే 10 ఏళ్లలో మన జీడిపికి $30 బిలియన్ యాడ్ అవుతుందని అనుకుంటూ ఉన్నారు. సో మొత్తం మీద NHAI అనేది విస్తృతంగా ఇప్పటికే 1,50,000 కిలోమీటర్ల నేషనల్ హైవేలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఖచ్చితంగా 2-3 ఏళ్ళు అవుతుంది. ఇది ఖచ్చితంగా ఒక వినూత్నమైనటువంటి ప్రపోజల్. ఎందుకంటే మన టెరైన్కి సంబంధించి, హిల్లీ టెరైన్కి సంబంధించి రోడ్లు, అలాగే రైళ్ళు, విమానాలు వీటి మీద దృష్టి పెట్టకుండా ఒక ఇన్నోవేటివ్ మెథడ్లో, అంటే చాలా దేశాల్లో టూరిజం పర్పస్తో రోప్వేలు వాడుతున్నారు, కానీ ఒక లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వడం కోసం, అలాగే ఒక స్పిరిచువల్ సెంటర్స్ని కనెక్టివిటీ చేయడం కోసం రోప్వేలు వాడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి హిమాలయాలో జరిగినా కూడా భవిష్యత్తులో సదరన్ ఇండియాలో కానివ్వండి, లేకపోతే దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా దాదాపుగా 250 సైట్లను ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. క్రమక్రమంగా వీటన్నింటి చోట్ల ఈ రోప్వేలు రాబోతున్నాయి.